బలం గొప్పదా, జ్ఞానం గొప్పదా? కానీ జ్ఞాని ఏమయ్యాడు? జ్ఞాని ఏమయ్యాడు? అజ్ఞాని అయ్యాడా లేదా? ఆడోళ్ళు వెనకాల పోతా ఉన్నాడు ఆయన. ఆడోళ్ళు ఎట పోతుంటే వాళ్ళు వెనకాల పోతా ఉన్నారు. 1000 మందిని చేసుకుని ఏమయ్యాడు? అజ్ఞాని అయ్యాడా లేదా? 1000 మంది భార్యలంటే మామూలా చెప్ప? 1000 మంది ఒక్కరితోనే అయిపోతుంది. మరి బలం అంటే సాంసన్ అనొచ్చు. సాంసన్ ఏమైపోయాడు? బలవంతుడైన సాంసన్, బలవంతుడైన సాంసన్ దేవుడు బలమిచ్చాడు, శక్తినిచ్చాడు. గాడిద దవడెముక పట్టుకొని 1000 మందిని చంపగలిగాడు. ముసలోళ్ళని కాదు, పడకలో ఉండేవాళ్ళని కాదు, బలవంతుల్ని, సైన్యంలో ఉండేవాళ్ళని చంపాడు. హల్లెలూయా. మరి ఈ బలవంతుడు కూడా ఏమైపోయాడు? ఎక్కడ ఢిల్లీలో ఉంటే అక్కడికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఢిల్లీలా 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 ఢిల్లీలా. బలవంతుడేమో, అందుకే బలవంతుడే బలహీనుడయ్యను, మరి నీ స్థితి ఏమానో. బలవంతుడు బలహీనుడైపోయాడు, జ్ఞానవంతుడు అజ్ఞానిగా మారిపోయాడు. ఇప్పుడు ఎలా? ఇప్పుడు మనమే ఏం కావాలా? బలం కావాలా? జ్ఞానం కావాలా? నీకు రెండు కావాలా? బూస్ట్ కావాలా? హార్లిక్స్ కావాలా? బలవంతుడు బలహీనుడైపోయాడు, జ్ఞానవంతుడు అజ్ఞానిగా మారిపోయారు, కాపాడుకోలేకపోయారు. దేవుడిచ్చిన బలాన్ని, ఆత్మీయమైన బలమైన ఏదైనా మనం ఏం చేయాలంటే కరెక్ట్గా మనము దేవునికి మహిమకరంగా వాడుకోవాలి. దేవుడు మనకిచ్చింది దేని కొరకు అది మర్చిపోయారు వాళ్ళు, మర్చిపోయారు. ఆ బలాన్ని మర్చిపోయాడు శాంసన్. ఆ యొక్క జ్ఞానాన్ని మొదటగా ఇచ్చిన అడిగి పొందుకున్న సొలొమోను మర్చిపోయి క్యూ కడతా ఉన్నాడు. అందుకే అజ్ఞానిగా మారిపోయాడు, అంత పెద్ద గొప్ప వ్యక్తి. కనుక బలము కావాలి, జ్ఞానము కావాలి. మనము దానిని బట్టి జ్ఞానంగా నడుచుకోవాలి, జ్ఞానంగా మనం నడిపించబడాలి. దేవుడిచ్చిన ఆత్మీయమైన బలాన్ని, శారీరకమైన బలాన్ని దేవుని కొరకు, దేవుని నామానికి మహిమకరంగా మనము జీవించాలి మనం. హల్లెలూయా. ఆ విధంగా మనం బ్రతకాలి, ఆ విధంగా మనం పోవాలి కదా. బలవంతుడు బలహీనుడు అయిపోయాడు, జ్ఞానవంతుడు అజ్ఞానిగా మారిపోయాడు. మనం కూడా జాగ్రత్తగా నేటి దినాల్లో కొంతమంది చదువు భలే చదువుకునేసామని, చదువుకున్నామని నాకు ఇంక అన్నీ తెలిసిపోయింది అనుకుంటా, నాకు చాలా బలం ఉందిలే అనుకున్నట్లుగా విర్రవీగుతారు. కానీ ఏమైపోతారు? ఆ విర్రవీగుతనం లేకుండా పోతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఏదైనా సమతుల్యముగా సమయోచితంగా మనము అది లిమిటెడ్గా దేవుని కొరకు మనం ఉపయోగిస్తూ ఆయన రాజ్యం కొరకు, ఆయన నీతి కొరకు, మనం పరలోకంలో చేర్చబడే దాని కొరకుగా మనము నడిపించబడితే ఆ బలము, ఆ జ్ఞానము అది గొప్ప ఐశ్వర్యంగా మార్చబడుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఇంకో విషయం చెప్తాను మీకు. రెజ్లింగ్ అనే మాట విన్నారా? రెజ్లింగ్, బైబిల్లో రెజ్లింగ్ జరిగింది తెలుసా మీకు? ఆ మాట ఉంది బైబిల్లో, రెజ్లింగ్. ఒక ఆయన రెజ్లింగ్ చేశాడు. ఆది కాండం 32వ అధ్యాయం 23, 24 వచనాలు మనం చదువుదాం. ఆది కాండం 32వ అధ్యాయం 23, 24 వచనాలు మనం చదువుకుందాం.
యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
చూడండి, పెనుగులాడాడు. పెనుగులాడటం అంటే ఏందో తెలుసా? ఇంగ్లీష్లో ఉంటుంది, and Jacob was left alone and there wrestled a man with him until the breaking of the day. అంటే పెనుగులాడాడు. ఇంకా దీనికి ఇంకో భాషలో ఏంటంటే కుస్తీ అనమాట. కుస్తీ పట్టాడు, దేవునితో కుస్తీ పట్టాడు, దేవదూతతో, దేవుడు పంపించిన దూతతో కుస్తీ పట్టాడు. దేంట్లో కుస్తీ పట్టాడు చెప్పండి? దేంట్లో పెనుగులాడాడు? ప్రార్థన. ప్రార్థనతో పెనుగులాడుతూ పోరాడాడు. నన్ను దీవించుము తండ్రి, నన్ను ఆశీర్వదించు, నువ్వు ఆశీర్వదిస్తే గాని నేను నిన్ను విడిచిపెట్టనని రెజిల్డ్ చేశాడు ఆయన. పెనుగులాడాడు, ఒక కుస్తీ పోటీ పడ్డాడు ఆయన. హల్లెలూయా. ఆ విధంగా మనము ఈ కడవరి దినాల్లో పెనుగులాడాలి. దేని కొరకు? ప్రార్థనతో పెనుగులాడాలి, విశ్వాసంతో పెనుగులాడాలి, పరిశుద్ధ జీవితము పరిశుద్ధంగా ఉండేదాని కొరకు పెనుగులాడాలి. నీ మందిరానికి పోవాలని మనం పెనుగులాడాలి. మనం ఆత్మీయ జీవితం కొరకు మనం పెనుగులాడాలి. పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే దానికి రెజ్లింగ్ పోరాడాలి మనం. పోరాడి, బైబిల్లో ఉంటుంది, పోరాడే వాళ్ళే ఏమవుతారంట? బలత్కారులే దాన్ని స్వతంత్రించుకుంటారు, బలత్కారులే దాన్ని పొందుకుంటారు. దేన్ని? పరలోక రాజ్యాన్ని. హల్లెలూయా. అనేక మంది ఏమైపోతున్నారంటే పెనుగులాడుతా పెనుగులాడుతా వెనక్కి వెళ్ళిపోతున్నారు. యాకోబు ఆ రాత్రంతా పెనుగులాడాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించాలని, దేవుడు దీవించాలని పెనుగులాడి ముందుకు పోయాడు ఆయన. కనుక విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా పెనుగులాడండి, ప్రార్థనతో పెనుగులాడండి, పరిశుద్ధ జీవితం కొరకు పెనుగులాడండి. దేవుని మందిరంకి వచ్చేదాని కొరకు, దేవుని మందిరంలో నువ్వు కనబడేదాని కొరకు పెనుగులాట నీకు అవసరం. ఆమేన్. దేవునిలో ఎదిగేదానికి నీకు పెనుగులాట అవసరం. సినిమా పోవాలని పెనుగులాడతారు, ఫ్రెండ్స్తో ఆడుకో తిరగాలని తల్లిదండ్రులతో ఎంతమంది పెనుగులాడతారు.
అవునా కాదా? చెడు కార్యాల కొరకు, ఏరేరే కార్యాల కొరకు ఎంత మంది పెనుగులాడుతున్నారు, ఘోరంగా మార్చబడుతున్నారు. పరిశుద్ధులము, నీతిమంతులము, దేవుని సొత్తైన ప్రజలు మనము దేవుని విషయాల్లో మనం ఏం చేయాలి? పెనుగులాడాలి, పెనుగులాడాలి మనం. హల్లెలూయా. పరలోకం అంటే మామూలు విషయమా చెప్పండి? పరలోకం అంటే not a joke, వర్ణించలేం. దానికి పేరు అనేది లేదు అసలు, ఇక్కడ పేరు పెట్టలేం. అంత బ్యూటిఫుల్ ఆ ప్లేసెస్ అవే. మనోహరమైన స్థలములో నాకు పాలు ప్రాప్తించిందన్నాడు దావీదు చనిపోకముందే. మనోహరమైన స్థలములో నాకు పాలు ప్రాప్తించెను అన్నాడు. హల్లెలూయా. కనుక మనము పెనుగులాడి పోరాడి ముందుకు పోవాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా.